Telangana మంత్రి కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలు టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్పై చేసిన సంచలన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. అక్కినేని నాగచైతన్య, సమంత విడిపోవడానికి కేటీఆరే కారణమంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు సురేఖ. ఆయన మంత్రిగా ఉన్న సమయంలో సినిమా వాళ్ల జీవితాలతో ఆడుకున్నారని వ్యాఖ్యానించారు. రేవ్ పార్టీలు నిర్వహించి వాళ్లను డ్రగ్స్ కేసులో ఇరికించి ఆయన మాత్రం తప్పుకున్నాడని ఘాటు విమర్శలు చేశారు. కొంతమంది హీరోయిన్లు త్వరగా పెళ్లి చేసుకొని ఇండస్ట్రీ నుండి తప్పుకోవడానికి కేటీఆరే కారణమంటూ తీవ్ర విమర్శలు చేశారు. దీనిపై అక్కినేని ఫ్యామిలీ స్పందించింది. రాజకీయాల్లోకి సినిమా వాళ్లను లాగొద్దని, ఈ వ్యాఖ్యలు పూర్తిగా అబద్ధం, అసంబద్ధం, ఈ కామెంట్స్ను వెనక్కు తీసుకోవాలని అక్కినేని నాగార్జున, నాగచైతన్యతో పాటు సమంత కూడా డిమాండ్ చేశారు. కేవలం అక్కినేని ఫ్యామిలీ మాత్రమే కాదు, టాలీవుడ్ సినీ ఇండస్ట్రీ మొత్తం కొండా సురేఖ వ్యాఖ్యలపై మండిపడుతోంది. Megastar Chiranjeevi, Venkatesh, junior NTR, Nani, Allu Arjun, Prakash Raj, Ram Gopal Varma, Roja ఇలా సినీ ఇండస్ట్రీ మొత్తం అక్కినేని ఫ్యామిలీకి మద్దతుగా నిలుస్తోంది. సినీ ఇండస్ట్రీ సెలబ్రిటీలపై మహిళా మంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు. మా సభ్యులపై ఇలాంటి మాటల దాడులను చిత్ర పరిశ్రమ ఏకతాటిపై వ్యతిరేకిస్తోంది. సంబంధం లేని వ్యక్తులకు, అంతకు మించి మహిళలను రాజకీయాల్లోకి తీసుకురావడం సరైన చర్య కాదు. మెరుగైన సమాజం కోసం నాయకుల్ని ఎన్నుకుంటున్నాం, కానీ ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలు చేసి కలుషితం చెయ్యొద్దు అంటూ ట్వీట్ చేశారు మెగాస్టార్. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి రాజకీయ లబ్ధి కోసం పర్సనల్ విషయాలను ఆయుధంగా మార్చడం బాధాకరం, దురదృష్టకరం. ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులు సంయమనం పాటించాలని కోరుతున్నా అంటూ వెంకటేష్ పోస్ట్ చేశారు. కొండా సురేఖ అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ తారక్ ఎక్స్ వేదికగా తన అభిప్రాయాన్ని వెల్లడించారు. వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగడం సరికాదు. పబ్లిక్ ఫిగర్స్, ప్రత్యేకించి మీలాంటి బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నవారు తప్పనిసరిగా గోప్యతను గౌరవించాలి. ఇతరులు మాపై నిరాధారమైన ఆరోపణలు చేస్తుంటే మౌనంగా కూర్చోలేం అంటూ తారక్ ట్వీట్ చేశారు. నేచురల్ స్టార్ నాని ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాజకీయ నాయకులు ఎలాంటి అవాస్తవాలు మాట్లాడినా తప్పించుకోవచ్చని అనుకోవడం చూస్తే అసహ్యం వేస్తుంది. మీ మాటలు చాలా బాధ్యతారాహిత్యంగా ఉన్నప్పుడు ప్రజల పట్ల మీకు బాధ్యత ఉందని అనుకోవడం మా తెలివి తక్కువ పని. గౌరవప్రదమైన హోదాలో ఉన్న వ్యక్తి మీడియా ముందు ఇలా బేస్లెస్ మాటలు మాట్లాడడం సరైంది కాదు. ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్నా అంటూ ట్వీట్ చేశారు నాని. సినీ ప్రముఖులు కుటుంబాలపై నిరాధారమైన కించపరిచే వ్యాఖ్యలను ఖండిస్తున్నా. ఈ ప్రవర్తన చాలా అగౌరవంగా మన తెలుగు సంస్కృతి విలువలకు విరుద్ధంగా ఉంది. ఇలాంటి బాధ్యతారహితమైన చర్యలను యాక్సెప్ట్ చేయకూడదు. మహిళల పట్ల బాధ్యతాయుతంగా ప్రవర్తించి వ్యక్తిగత గోప్యత గౌరవించాలని కోరుకుంటున్నానంటూ అల్లు అర్జున్ నోట్ పంచుకున్నారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వరుస ట్వీట్లతో మండిపడ్డారు. నాగార్జున కుటుంబాన్ని అత్యంత హారిబుల్గా అవమానపరిచిన కొండా సురేఖ కామెంట్లకి నేను షాక్ అయిపోయాను.
తన రాజకీయ ప్రత్యర్థి మీద పగ తీర్చుకోవడానికి మధ్యలో the most respected family అయిన నాగార్జున ఫ్యామిలీని రోడ్డు మీదకి లాగడం ఏమాత్రం భరించకూడదు. ఒక మినిస్టర్ హోదాలో ఉండి నాగార్జున, నాగచైతన్య లాంటి డిగ్నిఫైడ్ కుటుంబాన్ని, సమంత లాంటి ఇండస్ట్రీ గర్వించదగ్గ ఒక మహానటి మీద అంత నీచమైన మాటలనటాన్ని తీవ్రంగా ఖండించాలి అంటూ ట్వీట్ చేశారు. అక్కినేని కుటుంబం సమంతాపై చేసిన జుగుప్సాకరమైన వ్యాఖ్యలను ఖండిస్తున్నాను అన్నారు రోజా. తోటి మహిళపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి మనస్సు ఎలా అంగీకరించిందని, మీకు మీ ప్రత్యర్థులకు ఉన్న రాజకీయ విభేదాల్లోకి సంబంధం లేని మహిళను తీసుకురావడం దుర్మార్గమని, ఆ పని మహిళే చేయడం మరింత బాధిస్తోందన్నారు. ఏంటి ఈ సిగ్గులేని రాజకీయాలంటూ ప్రకాష్ రాజ్ మండిపడ్డారు. సినీ ఇండస్ట్రీ మొత్తం కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించడంతో ఆమె క్షమాపణలు చెప్పారు.